హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే ఒక 21 సంవత్సరాల ఆంధ్ర అమ్మాయికి నాకు మధ్య జరిగిన, తను చూడడానికి అచ్చం సింగర్ లాగానే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా స్టోరీలకి వెళ్దాం. నేను డాక్టర్ స్నేహలత మేడంకి సర్వీస్ చేసి అక్కడ నుంచి రిటర్న్ హైదరాబాద్ బస్ ఎక్కాను. నేను బస్సు ఎక్కుతున్న సీట్ నెంబర్ 31. కానీ పక్క సీట్లో విండో సైడ్ ఒక అమ్మాయి కూర్చుంది. ఆ అమ్మాయి పక్క సీట్ ఖాళీ ఉంది. అతను అడుగుదామనుకున్నాను, కానీ ఏమనుకుంటుందో అని అలా కొంతసేపు వెయిట్ చేశా. నేను కావాలని తనతో మాట్లాడడం కోసం అలా అడిగా. మేడం, మీ పక్క సీట్లో ఎవరైనా ఉన్నారా అని అడిగా. తను ఎవరూ లేరు అని చెప్పింది. అయితే నేను కూర్చోవచ్చా? పర్లేదు కూర్చోండి అని అంది. నేను వెంటనే కూర్చున్నా. కొంతసేపటికి మా సంభాషణ ఇలా ఉంది. నేనేమో, మేడం మీరు ఎక్కడికి వెళ్ళాలి? మాది ఇక్కడే ఆంధ్ర, కానీ హైదరాబాద్లో చదువుతున్నా. అవునా, మాది హైదరాబాదే. హైదరాబాద్లో మీరు ఎక్కడుంటారు? దిల్సుఖ్నగర్ హాస్టల్లో ఉంటాను, చదువుకుంటా అన్నది. ఓకే మేడం, నేను ఎల్బీ నగర్లో ఉంటా. అక్కడ మిమ్మల్ని ఎవరైనా ఏడిపిస్తే చెప్పండి, ఒక్కడొక్కడికి అడ్డంగా వేస్తాను అని అన్నాను. చాలా thanks, అలాంటివి ఏమీ లేవు. అలాంటి సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా అడుగుతాలేండి సిగ్గు లేకుండా అని అన్నది. మేడం మీ పేరు చెప్పలేదు. ఫస్ట్ మీరు నన్ను మేడం అని పిలిచేది ఆపండి, కానీ నన్ను కావ్య అని పిలిస్తే చాలు అని అన్నది. ఓకే కావ్య గారు, నాకు నిద్ర వస్తుంది. నేను నిద్రలో కొంచెం భుజం మీద వాలితే ఏం అనుకోవద్దు అని తనని టచ్ చేయడం కోసం అబద్ధం చెప్పాను. అప్పుడే పడుకుంటారా, కాసేపు మాట్లాడండి అన్నది. ఓకే, మీ ఏజ్ ఎంత? 21. ఎందుకు అలా అడిగారు? మీ పేరు, ఏజ్ ఎంత, మీరేం చేస్తారు? నా పేరు శ్రీమన్ రాజ్, నేను కార్ డ్రైవింగ్ చేస్తుంటా. ఏజ్ 27. మీ పేరు చాలా బాగుంది, చిన్నగా ఏమని పిలవాలి? రాజా అనండి చాలు. రాజా, మీ వైఫ్ ఏం చేస్తారు? నాకు ఇంకా పెళ్ళి కాలేదండి. అప్పుడే పెళ్ళేంటి, ఇంకా ఫ్యూచర్లో చాలా చూడాలి. ఓకే రాజా గారు, నాకు కూడా నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, మీరు పడుకోండి. తను అలా కొంతసేపటికి నిద్రలోకి జారుకుంది. నేను కూడా నిద్ర వస్తున్నట్టు నటిస్తూ తన భుజం మీద వాలి తన శరీరం నుండి వెదజల్లే పరిమళాన్ని పీలుస్తున్నా. చిన్నగా కళ్ళు తెరిచి చూసా. తన ఎద సంపద చాలా అందంగా కనిపిస్తుంది. అది చూసి ఆపుకోలేక చిన్నగా అక్కడ నా పెదాలతో రుద్దుతూ ఉన్నా. అంతే, లాగి ఒక్కటిచ్చింది చెంప మీద. నేను చాలా భయపడ్డా, తను అరచి అల్లరి చేస్తుందేమో అని.
ఇందాకే నిన్ను చాలా మంచోడనుకున్నా. ఇలాంటి వాడివని తెలియక నా ప్లేస్లో మీ అక్క చెల్లె ఉంటే ఇలాగే చేస్తావా అన్నది. సారీ కావ్యగారు, నన్ను క్షమించు అని ప్రాధేయపడ్డాను. తర్వాత చేసేది ఏమీ లేక అలాగే భయపడుతూ ఉండిపోయా. తను కూడా నిద్రపోయింది. ఇక హైదరాబాద్కి ఎంటర్ అయ్యాక తను కోపంగా నా వంక చూస్తూ ఇలా అంది. రాజా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. కానీ నీ వయసు చాలా మనసే చాలా తప్పుగా ఆలోచిస్తుంది. నీ నెంబర్ ఇవ్వు, నిన్ను కొంచెం సరిచేయాలని అడిగింది. నేను ఎందుకు అలా అడిగాను? తాను సారీ చెప్పడానికి అని అంది. నేను నెంబర్ ఇచ్చాను. నెక్స్ట్ డే తను నాకు ఫోన్ చేసి హలో, ఎవరు? రాజా, నేను కావ్యను. హా కావ్య గారు చెప్పండి అన్నాను. రాజా, సారీ రా, నువ్వు అలా చేసావు కాబట్టి చాలా కోపం వచ్చింది. కానీ నేను చాలా బాధగా ఉంది నిన్ను నేను కొట్టినందుకు. ఇలా రోజు ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడేది. హాస్టల్లో 15 డేస్ గడిచాయి. అలా గడిచిన తర్వాత నాకు ప్రపోజ్ చేసింది. రాజా, నిన్ను బస్లో చూసినప్పుడు నీ అందానికి పడిపోయా. ఇన్ని రోజులు నీతో మాట్లాడక నీ మనసుకు ఉండిపోయా. ఇవన్నీ కలిపితే హాస్టల్లో నీకు పడిపోయా రాజా. చాలా ఆలోచించి హాస్టల్లో బాగా ఆలోచించి ఆల్మోస్ట్ నీ వరకు చేరిపోయా. I love you అన్నది. కావ్య, నువ్వు నన్ను లవ్ చేయకూడదు బుజ్జి. ఎందుకంటే నువ్వు నన్ను ఎంత లవ్ చేసినా నాలో లవ్ పుట్టదు. నాకు పిచ్చి ఆలోచనలు తప్ప వేరే ఏమి ఉండవు. అదంతా నాకు తెలీదు. నీలో లవ్ పుట్టినా పుట్టకపోయినా నువ్వు చచ్చినట్లు నన్నే లవ్ చేయాలి. లేదంటే కోపం వస్తుంది చూడు అన్నది. కావ్య, నీకు ఎలా చెప్పాలి, నేను ఒక ఆ పని చేసేవాణ్ణి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకూడదు. కావాలంటే ఆ రకంగా చేద్దాం. ఆ? ఆ రకమైన మనిషిని ఏంట్రా? ఇదేంట్రా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కావ్య, నేను ఆ పనులు చేస్తూ ఉండేవాడిని. అందరి దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటాను. ఛీ, సిగ్గులేదా అలా చేయడానికి? ఇప్పటిదాకా చేసింది చాలు. ఇక నుంచి అన్నీ మానేయ్. నాకు నీతో జీవితాన్ని పంచుకోవాలని ఉందిరా. వామ్మో, ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆ పని మానేస్తే ఎలా? కుదరదు. వాళ్ళు అందరితో ఉండేది నాతో కూడా ఉంది. నన్ను పెళ్లి చేసుకో. నీకు ఆ రకం అనిపించినప్పుడల్లా నేనున్నాను కదా, నేను నీకు అడ్డు చెప్పను. అయితే నాకు ఇప్పుడు ఆ రకం చేయాలనుంది. చేద్దామా మరి? ప్లీజ్ రా శ్రీమన్, ఒక 6 మంత్స్ ఆగు. మా ఇంట్లో వాళ్ళని ఒప్పించి మనం పెళ్లి చేసుకున్నాక అప్పుడు ఫస్ట్ చేసుకుందాం. కావ్య, ఇదంతా ఇప్పుడు జరిగే పని కాదు. నీ మీద నాకు లవ్ పుట్టదు. మీ వాళ్ళు ఒప్పుకోరు. ఒకవేళ నీ మీద లవ్ పుట్టినా నువ్వు అందరి అమ్మాయిలా మోసం చేసి నన్ను ఏడిపిస్తావ్. ఇదంతా వేస్ట్ మ్యాటర్. నన్ను వదిలేయ్. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నా. ప్రేమ దోమ అని మనసుని మళ్ళీ కన్నీరు పెట్టుకునేలాగా చెయ్యకు. ఛీ, నీకసలు మనసే లేదు. నువ్వొక బండరాయివి. నేను అందరిలా కాదురా. నీ చావు చివరిదాకా నీతో కలిసుంటా. నన్ను నమ్మురా శ్రీమన్ ప్లీజ్. సరే బంగారూ, నువ్వు అదంతా బాధపడుతున్నావు కాబట్టి ఒక కండిషన్ మీద నీ లవ్ యాక్సెప్ట్ చేస్తా. నువ్వు నాకు దక్కాలంటే నువ్వు ఎన్ని కండిషన్స్ పెట్టినా నేను ఒప్పుకుంటారా. నాకు నీ మీద లవ్ పుట్టేంత వరకు మనం కొన్ని రోజులు ఆ పని చేద్దాం. ఆ తర్వాత కూడా నీ మీద లవ్ పుట్టకపోతే నాలాగే నువ్వు కూడా లైట్ తీసుకోవాలి. సరేరా శ్రీమన్, నీకోసం ఏదైనా చేస్తా. నాకు సమ్మతమే. నీ అడ్రస్ చెప్పు. రేపు నీ హాస్టల్కి వచ్చి నిన్ను పికప్ చేసుకుంటా అని చెప్పాడు. నెక్స్ట్ డే అతని బైక్ మీద మా ఇంటికి తీసుకొని వచ్చాను. మా ఇంట్లో వాళ్ళు అందరూ తిరుపతికి వెళ్ళారు. నేను వెళ్ళడం ఇష్టం లేక వెళ్ళలేదు. అప్పటిదాకా తనని ఎప్పుడెప్పుడు ఆ పని చేద్దామా అని ఎదురు చూస్తున్నాను. తన పెదాలపై కట్లు తెరుచుకున్న ఆ పనిని చేయాలని చాలా ఆశతో ఉన్నాను. తనని అమాంతం ఎత్తుకొని బెడ్ రూమ్లోకి తీసుకెళ్ళాను. తనని అలాగే కౌగిలించుకొని నలిపేశాను. అలా ఆ రకంగా మేము ఆ పని మొత్తానికి చేశాము. అలా కుదిరినప్పుడల్లా ఆ రకమైన పని చేస్తూనే ఉన్నాము. ఫైనల్గా తన మీద నాకు అప్పుడప్పుడు ప్రేమ చిగురిస్తుంది. తను మా ప్రేమ విషయం వాళ్ళ ఇంట్లో చెప్పి చూసింది. వాళ్ళు బాగా రిచ్ అవ్వడం, కులాలు వేరు కావడంతో ఒప్పుకోలేదు. మా మాటలు కాదని వాడితో లేచిపోవడం, వాణ్ణి పెళ్లి చేసుకోవడం లాంటివి చేసావనుకో వాణ్ణి చంపి అయినా సరే నీ మనసులో నుంచి వాణ్ణి వేరు చేస్తాం అని వార్నింగ్ ఇచ్చారంట. తర్వాత తను నాతో ఇలా అంది. శ్రీమన్, నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను చంపుకోవడం కంటే మన ప్రేమను త్యాగం చేసి బ్రతికినంతకాలం మనం ఆ రకంగా కలిసుందాంరా అని చెప్పింది. శ్రీమన్, నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి. నాకు పెళ్ళైనా నీకు పెళ్ళైనా ఈ జన్మంతా నన్ను అలా చేస్తూనే ఉండాలి అన్నాను. ఓకే బంగారు, నేను అలాగే చేస్తాను అని నీ పువ్వుపై సంతకం చేశాను. మా స్టోరీలో ప్రేమ గొప్పదా లేక కామం గొప్పదా అనేది నా మెయిన్ ఇంటెన్షన్. ఈ స్టోరీ విన్నాక మీకే అర్థమై ఉంటుంది కదా, ఏంటో మీరే కింద కామెంట్ చేయండి. ఓకే అండి, thanks for your watching. Please నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.